పేదల ద్వేషి అయిన చంద్రబాబు నాయుడు ప్రజల్ని మోసం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నారని మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ అన్నారు ప్రజలకు ఇచ్చిన హామీలపై కూటమి ప్రభుత్వం వెనక్కి తగ్గడంపై బుధవారం మీడియాతో మాట్లాడారు అసహ్యాలు మాట రోహశీ గారు చెప్పినటువంటిది సందర్భంగా గుర్తు అలాగే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది ఈ రాష్ట్రం విడిపోవడానికి ప్రధాన కార్కుల్లో ముఖ్యుడు కాంగ్రెస్తో అంటగాగి చీకటిలో చిదంబర ఒప్పందంతో ఈ రాష్ట్రాన్ని విభజిస్తారా లేదా అని శాసనసభలో ప్రకటనలు చేసి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు విజనరీ అని ఒక మాట అంటున్నాడు దేనికి ఆయన ఎదుగుదలకి ఆయన అధికారం కోసం విజనరీ రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదు దానికి ఒక చక్కటి ఉదాహరణ ఏమిటంటే రాష్ట్రాన్ని విభజించే సమయంలో శాసనసభలో ఒక చర్చ జరిగింది ఆ చర్చిలో కనీసం కనీసం అంటే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని విభజించమని డిమాండ్ చేసి రాష్ట్ర ప్రయోజనాల గురించి కనీసం పల్లెత్తి మాట్లాడనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో నాకు అనుభవం ఉంది ఈ రాష్ట్రాన్ని ఒక ప్రగతి పదంలో నడిపిస్తానని ప్రజల్ని మోసగించడానికి అనేకమైనటువంటి వాస్తవ విరుద్ధము లేకపోతే అమలు చెయ్యని చెయ్యలేడని తనకు తెలిసి చేస్తానని చెప్పి చెయ్యనటువంటి వాగ్దానాల గురించి కూడా ఒకసారి మననం చేసుకోవాలి ఆ రోజు ఏమన్నాడు ఆయన రైతులకు రుణమాఫీ చేస్తారన్నాడు చేశారా లేదే ఎనభై ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల ఉన్నాయి వాటిని బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పినప్పుడు ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు రైతుల్ని నేను మోసగించలేను ఇది సాధ్యం కాదనేటువంటి విషయం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కేవలం పదిహేను వేల కోట్ల రూపాయలు కోతయ్య కమిటీ వేశారు కోతలు కోసారు పదిహేను వేల కోట్ల రూపాయలు మాత్రమే రైతులకు సహాయం అందించట్టుగా చేశారు మరిది మాసం కాదా అక్క చెల్లెళ్ళారా మీరు అప్పులు తీర్చవద్దు మీ బంగారాలు కుదువ పెడితే నేను ఇంటికి తెచ్చిస్తానని చెప్పి పద్నాలుగు వేల కోట్ల అప్పులున్నటువంటి అక్క చెల్లెళ్ళ అప్పులు బ్యాంకుల దగ్గర వారి పరపతిని పూర్తిగా పోగొట్టుకునేటట్టుగా చేసి వడ్డీలు అధిక వడ్డీలతో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు పెరిగితే ఏ అక్క చెల్లెమ్మకు కూడా కనీసం సాయం చేయలేనటువంటి పరిస్థితి మహిళలను మోసగించినటువంటి నాటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో ఉన్నారు రాష్ట్ర విభజన జరిగింది ప్రత్యేక తరగతి హోదాని రాత్రికి రాత్రే ఓటు నోటు కేసులో ఆయన ముద్దాయిగా ఉండి రాత్రికి రాత్రే విజయవాడకి తరలి వచ్చి ఏం చేశారు ఈ రాష్ట్రానికి ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ని వారి స్వప్రయోజనాలకి తాకట్టు పెట్టి ఈ రాష్ట్ర ప్రజల్ని గాయపరిచినటువంటి విధానాన్ని కూడా మనం గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది అంతేకాదు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తారన్నాడు ఇది ఎలా సాధ్యం కోటి ఎనభై లక్షల ఇల్లుంటే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగ భృతి ఇస్తానన్నటువంటి మాటలను కూడా సారి గుర్తు చేస్తా ఉన్నాను అంటే రెండు పర్యాయాలు ఈ రాష్ట్ర ప్రజల్ని మోసగించడానికి సక్సెస్ఫుల్గా తను తను ఎంచుకున్న మార్గం అధికారంలోకి రాకముందు ఎన్ని అబద్ధాలైనా చెప్పు అధికారంలోకి వచ్చిన తర్వాత తాను చేయలేని పనులు పాత ప్రభుత్వం అంటే గడచిన ప్రభుత్వాలపై నెట్టడం అనేటువంటిది చంద్రబాబు గారి నైజమని మూడవ దఫా ఇవాళ ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న ఆయన నీతి ఆయోగ్ సంబంధించినటువంటి ఒక ప్రకటన చేసి నేను సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాను అమ అవి అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాను దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేటువంటి ఒక పచ్చి అబద్ధాన్ని పచ్చి అబద్ధాన్ని ఇవాళ వారు మీడియా సాక్షిగా ప్రజలకు తెలియజేస్తూ ఉంటే ప్రజలు వాస్తవం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆయన కొన్ని తేదీలతో చెప్తాను నేను కొన్ని సందర్భాల్లో ఐదు నాలుగు ఇరవై రెండో సంవత్సరంలో మరో శ్రీలంకగా రాష్ట్రం మారుతుందని చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు పదమూడు నాలుగు ఇరవై రెండున శ్రీలంక పరిస్థితికి రాష్ట్ర రాష్ట్రం శ్రీలంక పరిస్థితికి రాష్ట్రం కోత వేటు దూరంలో ఉందని ఒక ప్రకటన చేశారు మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో భవితకు భరోసా నేననేటువంటి ఒక మాట చెప్పారు అంటే ప్రజలు కొన్ని వాస్తవాలను గ్రహించాలి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం నుంచి దిగిపోయే నాటికి కేవలం ఈ రాష్ట్ర ఖజానాలో వంద కోట్లుంది ఈ రాష్ట్రాన్ని నడపలేరు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ప్రకటన కూడా నాటి ఆర్థిక మంత్రి శ్రీ యనుమల రామకృష్ణుడు గారు చెప్పినటువంటి మాట కూడా గుర్తు చేస్తా ఉన్నాను కానీ ప్రజలకు ఇచ్చినటువంటి మాట కోసం వంద కోట్లే ఖజానాలో ఉన్న ప్రజలకు ఒక మాట చెప్తే దాన్ని వేదంగా భావించాలి సత్యమేవ జైతే అనేటువంటి మహాత్మా గాంధీ సూక్తిని అమలు చేయాలి ఈ రాజ్యాంగం ప్రజలకు ఇచ్చినటువంటి వరం ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాల ఏర్పాటు ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయం అని రెండు సంవత్సరాల కాలం ఆదాయం గణనీయంగా తగ్గినా కూడా వచ్చినటువంటి ఆరు మాసాల్లోనే నవరత్నాల్ని అమలు చేసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలో ఉన్నారు నవరాత్రాలను అమలు చేసే క్రమంలో ఆదాయం తగ్గిపోయింది కరోనా వచ్చింది చంద్రబాబు నాయుడు గారి లాగా వంద